Hi friends, welcome to Mahi Me channel. చూస్తున్నారు కదా అండి, ఇది మ్యాంగో ఐస్ క్రీమ్. ఇది నేను ఇంట్లోనే చేశాను. మనం ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో నేను మీకు చూపెడతాను. ముందుగా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అది బాగా ఫస్ట్ ఒకసారి కడిగి వాష్ చేసుకోవాలి. అందులోకి నేను 400 ml milk తీసుకున్నాను. అలాగే పావు కప్పు షుగర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ముందుగా కడిగి పెట్టడం వల్ల కింద అనేది అడగంటకుండా ఉంటుంది. ఇలా అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే చుట్టూ ఉన్న మీగడ కూడా లోపలికి వచ్చేలాగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ 400 ml milk అనేది ఒక 300 ml అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులో మిల్క్ అనేటివి ఒక 300 ml వరకు వచ్చాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మ్యాంగోను కడిగి వాష్ చేసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మ్యాంగో ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ కట్ చేసిన మ్యాంగో పీసెస్ అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందాక మనం కాచి చల్లార పెట్టుకున్న పాలు ఉంటాయి కదా అండి, ఆ పాలను ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకున్నానండి. ఈ ఐస్ క్రీమ్ మౌల్స్లో ఇందులో ఐస్ క్రీమ్ మౌల్స్లో పోసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ కనుక లేకుంటే ఏదైనా గ్లాస్లోనైనా తీసుకోవచ్చు, బాక్స్లోనైనా తీసుకోవచ్చు. నేను ఇలా అన్నిట్లో వేసుకొని వాటికి క్యాప్స్ పెట్టేసుకున్నాను. నా దగ్గర 2 క్యాప్స్ స్పూన్స్ పోతే నేను వాటి ప్లేస్లో స్పూన్స్ పెట్టానండి. మిగిలిందంతా ఈ బాక్స్లో పోసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని 6 to 8 hours ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత చూడండి, నేను ఒకసారి వాటర్లో పెట్టి తీసాను. చూడండి, మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది ఎంత బాగా వచ్చింది, చాలా బాగుంది కదా అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.